మన రుచులు మా ఏంది ఈరోజు స్పెషల్?
ఈరోజు వచ్చేసి పొన్నగంటి ఆకు ఫ్రై చేస్తున్నానండి. పప్పు ఇవన్నీ కాకుండా ఎప్పుడు ఒకే తీరు కాకుండా ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది, లేతగా ఉంది కదా, పప్పు ఇంత ఏం వేసుకుంటాం పప్పులు అనేసి ఫ్రై చేస్తున్నా. సో ఇప్పుడు ఇది కడు ఇది కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం ఆకులాకులే ఇలానే తెంపుకొని ఇలానే వేసుకోవాలి. దీన్ని ఇక మళ్ళీ ముక్కలు చెక్కలు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఫ్రై కాబట్టి. సో దానికి కావాల్సినవి ఇదేమో ఉంది,
అదే దాని కాడ
ఇదండి. కొంచెం వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ,
కరివేపాకు,
జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కాగనిద్దాం. ఇలా ఆకు కడుక్కుందాం. ఆకులను బాగా కడుక్కోవాలి, ఎందుకంటే ఆకుల వెనక ఏమన్నా పురుగు కానీ ఎగ్స్ కానీ ఉంటాయి. ఎగ్స్ అంటే తినే ఎగ్స్ కాదు, పురుగులు పెట్టేది. ఇదండి చూసా, ఈ ఆకు కూడా ఎంత మురికి వచ్చిందో రెండు మూడు సార్లు కడుక్కోవాలి
సో ఇది కడుక్కున్నాక చూద్దాం. సో ఇదండి వాష్ చేసి పెట్టేసుకున్నాము మొత్తము
శుభ్రంగా. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు వేసుకుందాం.
అందులోనే ఒక ఎండుమిర్చి
బాగుంటుంది. ఇదండి చిన్న సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయ, ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
దీంట్లోనే వెల్లుల్లిపాయ. నెక్స్ట్
ఒక్క నిమిషం తర్వాత ఉల్లిగడ్డ వేద్దాం. సో ఇదండి ఆనియన్, కొంచెం కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ ఏమి వేయట్లేదు, జస్ట్ సింపుల్ ఫ్రై అంతే. అన్నిటికీ ఎందుకని అనుకుంటే దాంట్లో ఉన్న ఔషధ గుణాలు కూడా పోతాయి, అందుకే వేయట్లేదు. ఉప్పు, ఎల్లుల్లిపాయ ఇలా దంచి కచ్చపచ్చ దంచైనా సరే సన్న తరిగే వేసుకుని వేసుకుంటే మంచి ఫ్లేవర్, మంచి వాసన వస్తుంది. సో ఇది వేగినాక తీద్దాం. సో ఇదండి ఇప్పుడు ఆకు వేసుకుందాం.
పొన్నగంటి ఆకు అమ్మ ఏంది
మునగంటి ఆకు ఈ ఆకు కూడా ఎంత సన్న వేసుకుంటుందో చూడండి, మీకు అది చూపిస్తాను.
చూసారా ఎంత సన్న వేసుకుందో, సైడ్ కనిపిస్తుంది కదా. సో అందుకే టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి.
తొందరగా మగ్గిద్ది.
అయిపోతుంది, తొందరగానే మగ్గిపోతుంది.
ఒకసారి అలా కలుపుకొని మూత వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు మూత అవసరం లేదు, ఉప్పు కారం అవన్నీ వేసేసుకుందాం.
ఇందులోనే
ఇందులో ఉప్పు తొందర దగ్గరకు వచ్చేస్తుంది
సో ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ఉప్పు, రెగ్యులర్ స్పైసెస్ ఏవి వేసుకుంటామో అవి
అంతే.
కొంచెం పసుపు వేసుకున్నామండి.
ఏ కొన్ని న్యాచురల్గా తింటేనే బాగుంటాయి, అన్నీ కలపకుండా.
ఇందులోనే కొంచెం
కారం
ఇదంతా
మీరు తగినంత తగినంత వేసుకుంటాం. కొంచెం సాల్ట్ నేనే తెచ్చిన మళ్ళీ వచ్చింది. దీన్ని మొత్తం కొని దగ్గరికి రానిద్దాం. సాల్ట్ వేసాం కదా, వీటిలోకి వాటర్ చూడండి ఎలా వస్తుందో.
ఇంత ఉన్న కర్రీ కొంచెం అవుతుంది.
కొంచెం పైన చూడండి ఎంత అవుతుందో. సో మొత్తం దగ్గరికి వచ్చాక చూపిస్తాను. సో ఇదండి దగ్గరకు వచ్చేసింది. ఇంకో కొంచెం దగ్గరకు వచ్చేస్తే అయిపోతుంది. సేమ్ పాలకూర ఫ్రై లాగా కనబడుతుంది కదా ఇంచుమించు. ఇదండి ఈ వాటర్ అంతా పోవాలి. ఈ వాటర్ పోతే అప్పుడు అయిపోయినట్టు. ఒక జస్ట్ ఇంకా టూ మినిట్స్ అయిపో. సో ఇదండి అయిపోయింది, పొన్నగంటాకు ఫ్రై అయితే అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు పప్పు, కందిపప్పులు, పెసరపప్పులు ఇలా కాకుండా పచ్చడి కూడా చేస్తారు. పచ్చడి చేయట్లేదు నేను, ఇలా ఫ్రై చేశాను. తొందరగా అయిపోతుంది, బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. Okay, thank you.